Ashutosh Sharma ఈ పేరు గుర్తుపెట్టుకోండి, చాలా వినిపించే పేరు అవుతుంది. ఇప్పుడు ఈ ఐపీఎల్ సీజన్లో పంజాబ్ మ్యాచ్లు చూస్తున్న వారు ఎవరైనా చెప్తున్న మాట ఇది. ఆ కుర్రాడు అంతలా ఆకట్టుకుంటున్నాడు. అస్సలు భయం అన్నదే తెలియదు. దాదాపుగా ఆశలేని మ్యాచ్లను వదిలిపెట్టడం లేదు. లక్ష్యం ఎంత పెద్దదైనా సరే తుదికంటా పోరాటమే తెలుసు అన్నట్లు అశుతోష్ శర్మ చేస్తున్న బ్యాటింగ్ చూస్తుంటే ముచ్చటేయక మానదు. నిన్న ముంబైతో జరిగిన మ్యాచ్నే తీసుకోండి. నలభై తొమ్మిదికి ఐదు వికెట్లు పడిపోయాయి. కానీ టార్గెట్ ఏమో నూట తొంభై మూడు పరుగులు. ఇలాంటి టైంలో ఎవరైనా ఏమనుకుంటారు? మహా అయితే వంద కొడితే ఎక్కువ అనుకుంటారు. కానీ పంజాబ్ నూట ఎనభై మూడు పరుగులు చేసి జస్ట్ తొమ్మిది పరుగుల తేడాతో మ్యాచ్ ఓడిపోయిందంటే రీజన్ అశుతోష్ శర్మ. ఇరవై ఎనిమిది బంతుల్లో రెండు ఫోర్లు ఏడు భారీ సిక్సర్లతో అరవై ఒక్క పరుగులు చేశాడు ఈ పాతికేళ్ల కుర్రాడు. పొరపాటున అవుట్ అయిపోయాడు, కానీ మ్యాచ్లో పంజాబ్ను ఖచ్చితంగా గెలిపించేవాడు. అసలు అతను బాల్ను కనెక్ట్ చేస్తూ కొడుతున్న సిక్స్లు చూస్తుంటే చాలామందికి ఆడుతోంది సూర్యకుమార్ యాదవ్ అన్న డౌట్ కలుగుతోంది. నిన్న అంతలా చెలరేగిపోయిన బుమ్రా విసిరిన ఓ యార్కర్ను సిక్స్గా మలిచిన విధానం అయితే అశుతోష్ శర్మ ఎంత డేంజరస్ ప్లేయరో అర్థమయ్యేలా చేస్తుంది. మొత్తంగా ఈ సీజన్లో నాలుగు మ్యాచ్లు ఆడిన అశుతోష్ ప్రతి మ్యాచ్లోనూ ముప్పైకి పైగా పరుగులు చేశాడు. అది కూడా పూర్తిగా టీ ట్వంటీ స్టైల్లో, అన్నీ ఫినిషర్గా వచ్చి కొట్టినవే. గుజరాత్ మీద రెండు వందల లక్ష్యాన్ని పంజాబ్ చేస్ చేయడంలో అశుతోష్ శర్మది కీ రోల్. నిన్న మ్యాచ్లోనైతే ఆల్మోస్ట్ గెలిపించినంత పనిచేశాడు. అశుతోష్ ఫామ్ ఇలాగే కొనసాగిస్తూ ప్రూవ్ చేసుకుంటే టీమిండియాకు మంచి ఫినిషర్ దొరికినట్లే అని అందరూ ఇప్పటి నుంచే అంచనాలు మొదలుపెట్టారు.